నిన్న మొన్న అసలు ఎన్నున్నాయి ఈ గాంధీల పేరు మీద, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎన్ని స్టేడియంలు ఉన్నాయి, అసలు వీళ్ళ పేరు మీద ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం లెక్క తీస్తే 17 కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, 49 రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, 26 టోర్నమెంట్లు ట్రోఫీలు ఉన్నాయి, 17 స్టేడియంలు ఉన్నాయి, 4 జియోగ్రాఫికల్ ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి, 9 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, 4 పవర్ ప్లాంట్లు ఉన్నాయి, 99 యూనివర్సిటీలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, 41 అవార్డులు ఉన్నాయి, 17 స్కాలర్షిప్లు ఉన్నాయి, 17 నేషనల్ పార్క్స్ అండ్ మ్యూజియంస్ ఉన్నాయి, 37 ఆసుపత్రులు ఉన్నాయి, 35 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, 37 రోడ్లు, బిల్డింగ్లు, ప్రాంతాలు ఉన్నాయి. మొత్తం లిస్టు చేస్తే ఇగో గింత శాంతాడు అంత ఉన్నది. మీరు చూడండి ఒక్కసారి, ఎందుకంటే లిస్టు కూర్చుంటే అర్థం కాదు. మొత్తం లిస్టు చేస్తే అసలు వీళ్ళ పేరు మీద ఏమేమి ఉన్నాయి. మా బాయికాడ శాంతాడు కూడా ఇంత పెద్ద ఉండదు. ఒక్కసారి ఎవరైనా కొంచెం ఇది జరుపు, ఎంత ఉందో వాళ్ళు కూడా తీసుకోవాలి. తీయండి ఒకసారి. ఓకే, ఆడ పెట్టండి. ఇంత లిస్ట్ ఉన్నది. వదిలే. ఓ ఇంత లిస్టు గాంధీల పేరు మీద ఉన్నటువంటి ప్రాంతాలు, ఎయిర్పోర్ట్లు, యూనివర్సిటీలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు, ఆసుపత్రులు. ఇప్పుడు మళ్ళీ అది చాలదన్నట్టు ఇప్పుడు మన తెలంగాణ సచివాలయం ముందు ఒక విగ్రహం, టెలిఫోన్ డైరెక్టరీ కంటే పెద్ద ఉన్నది ఇది. మళ్ళా కంప్యూటర్ను పుట్టించింది రాజీవ్ గాంధీ అని మాట్లాడుతారు. పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చనే ఉన్నట్టు ఈయన తెలుగుదేశంలో ఉన్నప్పుడేమో చంద్రబాబు టెక్నాలజీని పుట్టించిండు, కంప్యూటర్ని పుట్టించిండు. కాంగ్రెస్కు రాగానే రాజీవ్ గాంధీ కంప్యూటర్ని పుట్టించిండు. మళ్ళా ఏమైనా అర్థం ఉందా అసలు? మాట మాట్లాడితే ఏమైనా అర్థం ఉండాలి కదా.